విధానాన్ని అమలు చేస్తున్నారు. మీ పేరు?
నమస్కారం సార్, నా పేరు బోరాడు శ్రీనివాసరావు. ప్రకృతి వ్యవసాయ విభాగంలో ఇప్పుడు మనం మెరకముడిదాం మండలంలో ఉన్నాము. సోమలింగపురం యూనిట్లో ఇక్కడ స్థానిక ఐసీఆర్పి లోకేష్ రామ్ గారి తాలూకు క్షేత్రంలో ఉన్నామండి.
లో ఉన్నాము. ఓకే, ఇప్పుడు ఈ బహుళ పంటల విధానం అంటే ఇప్పుడు సుమారు ఇక్కడ ఒక 10-11 రకాలు ఉన్నాయి. ఏంటి, ఎందుకు చేస్తాము, దీనివల్ల లాభాలు ఏంటి ఏంటి అనుకుంటున్నారు మీరు?
ఈ బహుళ పంటలన్నీ వేసి RDS స్థానంలో వీటిని మనం ఇమిడీకృతం చేసి జూన్ వరకు వీటిని కంటిన్యూ చేసి దీంట్లో భాగంగా ఏంటంటే 3 నెలలకు వచ్చేది, నెల రోజులకు వచ్చేది, అలాగే 6 నెలలకు వచ్చేది, వీటన్నిటిని పంటలు తీసుకుంటూ మిగులుగా ఉన్నటువంటి కంది, అలాగే ఆముదము, ఈ బొబ్బర్లు, వీటితో పాటుగా ఈ నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా సార్, వీటిని డైరెక్ట్గా ఇన్కార్పొరేట్ చేసి ఆ తర్వాత నేరుగా విత్తన గురుకుల ద్వారాగా మనం ఖరీఫ్లో వేయాల్సిన వరికి వెళ్ళడానికి ఈ ప్రణాళిక చేయడం జరిగిందండి.
ఓకే. ఓకే. వరి. సో చెప్పండి, ఇక్కడ ఏ రకాల పంటలు వేస్తున్నారు ఇప్పుడు మీరు? ఏంటేంటి ఉన్నాయి మొదటి గారు చెప్పండి.
ఇక్కడ ఒకటి కంది, ఆముదము, అనుములు, కంది, అలాగే గోరుచిక్కుడు, నువ్వులు, పెసలు, జొన్నలు, అలాగే గంటెలు, మినుములు, పెసలు, గోంగూర, తోటకూర.
ఓకే. పెసలు. ఓకే. మినుము. మినుములు. ఓకే. ఓకే. సో ఈ విధంగా ఈ బహుళ రకాల పంటల్ని ఈ నెలలో ఇప్పుడు అంటే వీరు ఇప్పుడు ప్రధాన పంట ఏమేశారు ఇంతకు ముందు?
ఇంతకుముందు మొదట్లో ఖరీఫ్లో వరి వేశారు సార్. వరి వేసిన తర్వాత దాంట్లో మినుములు జల్లారు. మినుములు జల్లిన తర్వాత స్టాండింగ్ క్రాప్ వరి ఉంటుండగా దాన్ని తీశారు సార్. తీసిన తర్వాత దీన్ని ఈ విధంగా చేయాలని ఐసీఆర్ చెప్పాము.
ఇప్పుడు ఇప్పుడు ఈ బహుళ రకాల పంటలతో ఇప్పుడు వేస్తారు. అంటే మినుము తర్వాత అంటే ఒక ప్యాడీ తర్వాత పల్స్, పల్స్ తర్వాత ఈ 10 రకాలైనటువంటి బహుళ పంటలు వేసుకొని దీన్ని జూన్ నెల వరకు కూడా ఈ నేలను బహుళ పంటలతో కప్పి దాంట్లో 15 రోజులకు వచ్చేటువంటి తోటకూరలు, గోంగూరలు, 25 రోజులకు వచ్చేటువంటి మిగతా జాతి పంటలు తీసుకుంటూ ఏవైతే మనకి ఆముదం ఉంది, కంది ఉంది, వీటిని నేలని కప్పడం, ఆకులతో కప్పించడం ద్వారా మనకు జూన్ వరకు కూడా నేలను బహుళ పంటలతో కప్పించి తర్వాత విత్తన గుళికలు వెళ్తారు వరిలో.
కప్పిస్తాం. అవును సార్,
సో ఈ విధానంగా ఈ ఇప్పుడు కనుక వేసుకుంటే మనకు సుమారుగా జూన్ అంటే ఒక 5 నెలల వరకు కూడా నేలని మన బహుళ పంటలతో కప్పించవచ్చు.
బహుళ పంటలతో కప్పిస్తాం.
సో దీనికి ఎట్లాగా మీరు చేస్తారు? దీన్ని విత్తన శుద్ధి ఏమైనా చేస్తారు?
ఇప్పుడు విత్తన శుద్ధి అనేది కూడా ఇదిగోండి సార్, విత్తన శుద్ధికి బీజామృతం అనేది రెడీ చేసి ఉంచాము. దాంతోపాటు ఘనజీతం కూడా రెడీ ఉందండి.
ఓకే.
ఇప్పుడు దీన్ని విత్తన శుద్ధి చేస్తాం సార్.
సో బీజామృతంతో విత్తన శుద్ధి. సో ఇక్కడ మనం చూడొచ్చు అన్ని కంది, ఆముదము, మినుములు, అలాగే అనుములు, నువ్వులు, అలాగే జొన్న విత్తనాలు, అలాగే మనకి గోంగూర, అలాగే తోటకూర, అలాగే మొక్కజొన్న విత్తనాలు కూడా అన్నింటినీ కలపడం జరిగింది.
అలా జొన్న కూడా వేసి, జొన్న కూడా వేసి.
ఈ విధంగా బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకున్నాక ఇప్పుడు మీరు ఎఫ్ఎస్, మీ పేరు?
అవును సార్, నా పేరు లోకేష్ గగన్ కుమార్ అండి. మెరకముడిదాం మండలం, కొండలావరి పంచాయతీ.
ఓకే.
ఇలా పలు పంటలు వేయడం వల్ల భూమిని కప్పి ఉంచుతాయి సార్ అన్ని పంటలను. అలాగే మనం కందులు, ఆముదం ఇవి తీసుకున్నాం, వారి వేరు వ్యవస్థ చాలా ఎక్కువగా లోతుకు వెళ్తుంది.
ఓకే.
దానివల్ల భూమి గుల్లబారుతుంది. గుల్లబారడం వల్ల నీటిని పట్టి ఉంచే సామర్థ్యాన్ని అది పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఇన్ని పలు పంటలు వేయడం వల్ల అనేకమైన జీవరాశులు ఇక్కడ ఉన్న వాటి పాలినేషన్, అదే పాలినేషన్కి వాటికి ఉపయోగపడుతుంది సార్.
ఓకే. ఓకే.
దీనివల్ల ఏంటంటే భూమి బాగా సారవంతం అవుతుంది పలు పంటలు వేయడం వల్ల.
ఇంకా అంటే రైతు స్థాయిలోనే ఒక పరిశోధనాత్మక ఇలాంటి ట్రయల్ వేయడం వలన మనకి ఆ ప్రకృతి వ్యవసాయంలో ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకుని వెళ్ళవచ్చు అనే అవగాహన పరిశోధనల వల్ల
మనం ముందస్తుగా జూన్లో వేయడం వల్ల నవంబర్లో వచ్చే తుఫాన్ల కంటే ముందే హార్వెస్ట్ చేస్తాం కాబట్టి రైతుకు రిస్క్ అనేది లేకుండా మన వరి పంటను పండించుకోవచ్చు సార్.
లేకుండా సో ఈ విధంగా ట్రయల్ చేయడం బాగుంది.
బాగుంది సార్,
సో ఓకే, ధన్యవాదాలండి మీ అందరికీ కూడా.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు సార్.